సో గైస్, మన ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా good news. GK topic wise bit bank అండి. 1500 ప్రశ్నలు కేవలము 59 రూపాయలకే ఈ యొక్క PDF అయితే అందచేయడం జరుగుతుందండి. ఇందులో మరి అన్ని టాపిక్స్ కవర్ చేయడం జరుగుతుంది. RPF, RRB, అంతేకాకుండా SSC ఉద్యోగాలకు అన్నిటికీ కూడా యూస్ఫుల్గా ఉంటుంది. కావాలనుకున్న వారు 9030362853 అనే నెంబర్కి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి ఆ స్క్రీన్ షాట్ నా వాట్సాప్ నెంబర్కి పంపినట్లయితే వెంటనే వితిన్ 1 అవర్లో మీకు పంపడం జరుగుతుంది PDF. ఇక్కడ టాపిక్ చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా టాపిక్స్ అన్నీ మనము డిస్కస్ చేసుకోవడం జరుగుతుందండి. ఈ యొక్క పీడిఎఫ్లో మీకు ప్రొవైడ్ చేస్తాను. మొత్తం 27 టాపిక్స్ అయితే ఇందులో, 28 టాపిక్స్ అయితే ఇందులో ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు వెంటనే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. పేమెంట్ చేసి ఆ స్క్రీన్ షాట్ని వాట్సాప్లో పంపించడం ద్వారా తీసుకోవచ్చు, లేదా మన యాప్ డౌన్లోడ్ చేసుకుని యాప్లో కూడా పర్చేజ్ చేయవచ్చు. Thank you, thank you for support. Bye. Hello everyone, welcome to Dhruva Academy. So guys, ఈరోజు మనము జనరల్ నాలెడ్జ్ టాపిక్స్లో భాగంగా ఐక్యరాజ్య సమితి అనే టాపిక్ని అయితే మన ఛానల్లో చూడబోతున్నాము. ప్రతిరోజు ఒక టాపిక్ పైన మనకు క్లాస్ అయితే ఉంటుందండి. చాలా చాలా ఇంపార్టెంట్, ఓకేనా? RPF, RRB, SSC అన్ని ఉద్యోగాలకు కూడా ఈ టాపిక్ నుంచి మనకు మార్క్స్ అయితే అడుగుతారండి. జనరల్ నాలెడ్జ్ నుంచి దాదాపుగా 5 మార్కులు వస్తాయి మనకి. కాబట్టి ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయవద్దు ఫ్రెండ్స్, రెగ్యులర్గా చూడండి. The same time me friends కూడా షేర్ చేయడానికి ట్రై చేయండి, ఓకేనా? సో లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాము. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరి ఐక్యరాజ్యసమితి అనే టాపిక్ అయితే చూద్దాము. ఐక్యరాజ్యసమితి అధికారికంగా పనిచేయడము ప్రారంభించినటువంటి తేదీ ఏది? ఎప్పటి నుంచి పనిచేస్తుందండి? రెండవ ప్రపంచ యుద్ధము కంప్లీట్ అయిన తర్వాత మరి ప్రపంచంలో మరొక యుద్ధము జరగకుండా నివారించడానికి ఏర్పాటు చేయబడిన సంస్థయే ఈ యొక్క ఐక్యరాజ్య సమితి. ఓకే, ఆప్షన్ ఏ అక్టోబర్ 24, 1945 నుంచి పనిచేయడము ప్రారంభించడం అయితే చూడవచ్చు. ఓకేనా, ఇంపార్టెంట్ అండి. క్రింద ఇవ్వబడిన అంశాలు యుఎన్ఓ సెక్రటరీ జనరల్ పనిచేసిన వారిలో ఎవరికి చెందినవి? రెండవ ఆఫ్రికా వాసి, 2001లో నోబెల్ శాంతి బహుమతి పొందారు, 2003లో ఇందిరాగాంధీ సద్భావన అవార్డు పొందారు. ఎవరండి మరి వీరు? ఆఫ్రికా వాసి అంట చూద్దాం. ఆన్సర్ ఆప్షన్ బి అండి, Kofi Annan. Okay, Kofi Annan రెండవ ఆఫ్రికా వాసిగా ఐక్యరాజ్య సమితికి ఎన్నికయ్యారు. 2001లో నోబెల్ శాంతి బహుమతి పొందారు. 2003లో ఇందిరాగాంధీ సద్భావన అవార్డు కూడా పొందడం జరిగింది. ఇంపార్టెంట్.
నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరికాని వాక్యం ఏది? ఐక్యరాజ్యసమితి తొలి సమావేశం లండన్లో జరిగింది. యుఎన్ఓ కొత్త ప్రాంతీయ కార్యాలయం జెనీవాలో ఉంది. సరికానటువంటి అంశం ఏంటండి ఇందులో? ఆప్షన్ బి, రెండు మాత్రమే సరికాదండి. యుఎన్ఓ కొత్త ప్రాంతీయ కార్యాలయము జెనీవా కాదండి, నైరోబీలో ఉంటుంది. ఓకేనా? సో ఐక్యరాజ్యసమితి తొలి సమావేశం లండన్లో జరిగింది అనేది సరైన సమాధానం. ఓకేనా? సో మీ అందరికీ కూడా ఒక చిన్న క్వశ్చన్ అండి. ప్రస్తుతం ఐక్యరాజ్యసమితి సెక్రటరీ జనరల్గా ఎవరున్నారు? కామెంట్ చేయండి. మీకు తెలిస్తే తప్పకుండా ఆన్సర్ కామెంట్ చేయండి. తెలియకపోయినా కూడా కామెంట్ చేయండి. ఏమని? యుఎన్ఓ సెక్రటరీ జనరల్ అని కామెంట్ పెట్టండి, నేను ఆన్సర్ చెప్తాను. మీకు తెలిస్తే డైరెక్ట్ ఆన్సర్ కామెంట్ చేయండి. ఓకే. అంతర్జాతీయ న్యాయస్థానంలో న్యాయమూర్తుల పదవి కాలము సుమారు ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? ఎన్ని సంవత్సరాలండి? ఆప్షన్ సి 9 సంవత్సరాలు ఉంటుందండి. Okay, 9 years. Next one, క్రింది వానిలో సరైన వాక్యం. భద్రతా మండలి ప్రారంభంలో 11 సభ్య దేశాలు ఉండేవి. నెక్స్ట్ ఆప్షన్ 2, సాధారణ సభలో హిందీలో ప్రసంగించిన రెండవ భారత ప్రధాని నరేంద్ర మోదీ. సరైనవి ఏంటండి? ఆప్షన్ డి, రెండు కూడా సరైనవిగానే మనము చెప్పుకోవచ్చు. Important question. Next, secretary జనరల్గా అతి తక్కువ కాలం పనిచేసిన వ్యక్తి క్రింద ఇవ్వబడిన వారిలో ఎవరో గుర్తించండి. సెక్రటరీ జనరల్గా అతి తక్కువ కాలం అండి. ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, బౌత్రోస్ ఘలీ అనేటువంటి వ్యక్తి. ఓకే, బౌత్రోస్ ఘలీ. క్రింది వాటిని జతపరచండి. అంతర్జాతీయ పర్యాటక సంవత్సరం, మానవ హక్కుల సంవత్సరం, అంతర్జాతీయ విద్యా సంవత్సరం, అంతర్జాతీయ మహిళా సంవత్సరం. మరి ఐక్యరాజ్య సమితి కొన్ని సంవత్సరాలని ప్రముఖంగా ఒక దినోత్సవాన్ని అయితే చెప్పడం జరుగుతుందండి. సో ఆ విధంగా మరి ఐక్యరాజ్య సమితి నిర్ణయించినటువంటి సంవత్సరాలు ఏ దినోత్సవాన్ని సూచిస్తాయి అనేది క్వశ్చన్. చూద్దామండి. ముందుగా అంతర్జాతీయ పర్యాటక సంవత్సరంగా 1967 నిర్ణయించిందండి. నెక్స్ట్ అంతర్జాతీయ మానవ హక్కుల సంవత్సరంగా 1968. నెక్స్ట్ అంతర్జాతీయ విద్యా సంవత్సరం 1970. అంతర్జాతీయ మహిళా సంవత్సరము 1975గా నిర్ణయించడం చూడవచ్చు. నెక్స్ట్ వన్, ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడినప్పుడు ఆహార అవసరాలను తీర్చడానికి ఏమి తోడ్పడుతుంది? ఆన్సర్ ఆప్షన్ సి, ప్రపంచ ఆహార పథకము. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఓకే, నెక్స్ట్, క్రింది వానిలో తప్పుగా జతపరచబడినది ఏది? IDA 1960, IFC 1965, MIGA 1988, ICSID 1965. అంతర్జాతీయ సంస్థలండి ఇవన్నీ. దీంట్లో తప్పుగా జతపరచబడినది IFC 1960 అనేది తప్పండి. ఓకేనా, ఇంపార్టెంట్ క్వశ్చన్.
నెక్స్ట్ వన్, ఏ సంస్థ యొక్క మొట్టమొదటి సమావేశం 1951 మార్చిలో ప్యారిస్లో జరిగింది? ప్యారిస్లో. ఆప్షన్ ఏ అండి, ప్రపంచ వాతావరణ సంస్థ యొక్క సమావేశం అండి. ప్రపంచ వాతావరణ సంస్థ యొక్క సమావేశం. నెక్స్ట్, ప్రపంచ వాణిజ్య సంస్థ యొక్క 13వ సదస్సు ఎక్కడ జరిగింది? ప్రపంచ వాణిజ్య సంస్థ 13వ సదస్సు. ఆప్షన్ ఏ అండి, 25 అని పడింది. 2024 డిసెంబర్లో జరిగిందండి. రీసెంట్గానే 2020 సారీ ఎప్పుడు జరిగిందంటే 2024 డిసెంబర్, 2023 డిసెంబర్. ఓకేనా? నెక్స్ట్ వన్, అభివృద్ధి, సంక్షేమము, మానవ మనుగడ విషయాలలో పరిశోధనతో పాటు శిక్షణ ఇచ్చే సంస్థ ఏది? అభివృద్ధి, సంక్షేమం, మానవ మనుగడ విషయాలలో పరిశోధనలతో పాటు శిక్షణ ఇచ్చే సంస్థ. ఆప్షన్స్ అండి, ఐక్యరాజ్యసమితి విశ్వవిద్యాలయము. ఇంపార్టెంట్. నెక్స్ట్, విదేశీ భాషల అంతర్జాతీయ సంవత్సరము, అంతర్జాతీయ నియంత్రణ సంవత్సరము, రసాయన మూలకాల యొక్క ఆవర్తన పట్టిక యొక్క అంతర్జాతీయ సంవత్సరము ఎప్పుడు నిర్వహించుకుంటాం? Answer option C 2019. Next one, క్రింద ఇవ్వబడిన వానిలో యూనిసెఫ్ భారతీయులు ఎవరో గుర్తించండి. యూనిసెఫ్లో సో దీని యొక్క అంబాసిడర్గా Amitabh Bachchan, Ravi Shastri, Sharmila Tagore, Sachin Tendulkar. Answer option D అండి, అందరూ కూడా సరైనవే. యూనిసెఫ్కి భారతీయులు అంబాసిడర్గా పనిచేస్తారండి. Amitabh Bachchan, Ravi Shastri cricketer, Sharmila Tagore, Sachin Tendulkar. Okay. ఐక్యరాజ్యసమితి అంతర్జాతీయ మాదక ద్రవ్య నిరోధక కార్యక్రమం యొక్క ప్రధాన కార్యాలయం ఇక్కడ ఉంది. ఐక్యరాజ్యసమితి అంతర్జాతీయ మాదక ద్రవ్య నిరోధక కార్యక్రమం అండి. ఆన్సర్ ఆప్షన్ సి అండి, వియన్నా, ఆస్ట్రియాలో ఉంటుందండి, వియన్నా. నెక్స్ట్ వన్, 1985లో ఐక్యరాజ్యసమితి ప్రత్యేక సంస్థగా గుర్తింపు పొందిన సంస్థ ఏది? 1985లో ఐక్యరాజ్యసమితి విభాగంగా దీన్ని గుర్తించారండి. ఏంటది? ఆప్షన్ డి UNIDO, అంటే United Nations International Development Organisation. క్రింది వానిలో సరైన వాక్యం ఏది? ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ప్రపంచ వాణిజ్య సంస్థ సదస్సు జరుగుతుంది. యునెస్కో హెరిటేజ్ వారసత్వ సైట్ 1972లో ఏర్పాటైంది. సరైన వాక్యం ఏంటండి? ఆప్షన్ డి, రెండు కూడా సరైన సమాధానాలే. ఇంపార్టెంట్.
నెక్స్ట్ వన్, అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ యొక్క అధికారిక కార్యకలాపాలు ఎప్పుడు ప్రారంభమయ్యాయి? అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ యొక్క అధికారిక కార్యకలాపాలు. ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, 1947 March 1. 1947 March 1 important. Next one, క్రింద ఇవ్వబడినవి దేనికి చెందినవి? ప్రపంచ పార్లమెంటుగా పిలుస్తారు. ప్రధాన కార్యాలయం న్యూయార్క్. అధ్యక్ష ఉపాధ్యక్షుల పదవి కాలము 1 సంవత్సరము. ఆన్సర్ ఆప్షన్ డి, సరైన సమాధానము ఆప్షన్ డి సాధారణ సభ. ఇంపార్టెంట్, సాధారణ సభ. నెక్స్ట్ వన్ చూద్దాం. క్రింది వానిని జతపరచండి. ప్రపంచ ఆహార పథకము, క్రింద ఇవ్వబడిన సంస్థలు అవి ఎక్కడ ఉన్నాయని అర్థము. ప్రపంచ ఆహార పథకము, ఐక్యరాజ్యసమితి అభివృద్ధి కార్యక్రమము, ఐక్యరాజ్యసమితి శరణార్థుల హై కమిషన్, నెక్స్ట్ ఐక్యరాజ్యసమితి పర్యావరణ కార్యక్రమం. ఎక్కడ ఉన్నాయండి వీటి యొక్క ప్రధాన కార్యాలయాలు చూసినట్లయితే ముందుగా ప్రపంచ ఆహార పథకము రోమ్లో ఉందండి, ఇటలీ. ఓకే. ఐక్యరాజ్యసమితి అభివృద్ధి కార్యక్రమము న్యూయార్క్లో ఉంది, ఆప్షన్ సి. నెక్స్ట్ ఐక్యరాజ్యసమితి శరణార్థుల హై కమిషన్ జెనీవాలో ఉంది. నెక్స్ట్ ఐక్యరాజ్యసమితి పర్యావరణ కార్యక్రమం నైరోబీలో ఉంది, కెన్యా. ఓకే. నెక్స్ట్ సాధారణ సభలో హిందీలో ప్రసంగించిన తొలి భారత విదేశీ వ్యవహారాల మంత్రి ఎవరు? ఆప్షన్ సి అండి, అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఓకేనా. నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరైన వాక్యం ఏది? ఆర్థిక సామాజిక మండలి ప్రధాన కార్యాలయం న్యూయార్క్లో ఉంది. భద్రతా మండలికి నోబెల్ శాంతి బహుమతి 1988లో లభించింది. సరైన సమాధానం ఆప్షన్ డి, రెండు కూడా సరైన సమాధానాలే. నెక్స్ట్, ఈ క్రింది వానిలో సరికాని వాక్యం ఏది? యుఎన్ఓ ప్రస్తుత సభ్యదేశాల సంఖ్య 190. యుఎన్ఓ ఓ శాంతి సైన్యాన్ని బ్లూ ఆర్మీ అంటారు. ఆన్సర్ ఆప్షన్ 1 మాత్రమే సరికానిదండి. యుఎన్ఓలో ప్రస్తుత సభ్యదేశాల సంఖ్య 190 కాదు, 193 ప్లస్ 2 పరిశీలక హోదాలు కూడా ఉన్నాయి. ఓకేనా. మరి యుఎన్ఓ యొక్క శాంతి సైన్యాన్ని ఏమంటారు? బ్లూ ఆర్మీ అంటారు. Okay, important. క్రింద ఇవ్వబడినవి దేనికి చెందినవి? ప్రారంభంలో 11 సభ్య దేశాలు ఉండేవి. ప్రస్తుత సభ్య దేశాలు 15, శాశ్వత సభ్య దేశాలు 5. దేనికి సంబంధించిందండి ఈ అంశము? ఆప్షన్ బి భద్రతా మండలి. Important question. Next one, ఇతర దేశాల పాలన క్రింద కొనసాగిన భూభాగాల ప్రయోజనాలను కాపాడుట ఏ మండలి యొక్క ముఖ్య ఉద్దేశము? క్రింద ఇవ్వబడిన వానిలో గుర్తించండి.
ఆన్సర్ ఆప్షన్ ఏ ధర్మకర్తృత్వ మండలి. ఇంపార్టెంట్ క్వశ్చన్, ధర్మకర్తృత్వ మండలి. నెక్స్ట్ వన్, దక్షిణ అమెరికా నుంచి సెక్రటరీ జనరల్గా పనిచేసిన మొదటి వ్యక్తి ఎవరు? Option B Javier Perez de Cuellar. Javier Perez de Cuellar important. క్రింది వానిలో సరైన వాక్యము. అంతర్జాతీయ న్యాయస్థానానికి అధ్యక్షుడిగా పనిచేసిన వ్యక్తి నాగేందర్ సింగ్. సెక్రటేరియట్ ప్రధాన కార్యాలయం న్యూయార్క్లో ఉంది. ఆన్సర్ ఆప్షన్ డి రెండు కూడా సరైనవండి. అంతర్జాతీయ న్యాయస్థానానికి అధ్యక్షులుగా పనిచేసిన వ్యక్తి నాగేందర్ సింగ్ గారు, ఇంపార్టెంట్ పర్సన్. సెక్రటేరియట్ ప్రధాన కార్యాలయం న్యూయార్క్లో ఉంటుందండి. ఓకే, నెక్స్ట్ వన్, ఐక్యరాజ్యసమితి చరిత్రలో సాధారణ అసెంబ్లీకి నేతృత్వం వహిస్తున్న నాలుగవ మహిళ ఎవరు? ఆప్షన్ బి అండి, మరియా పెన్నాడా ఎస్సినోసా అనేటువంటి మహిళ ఐక్యరాజ్యసమితి చరిత్రలో సాధారణ అసెంబ్లీకి నేతృత్వం వహించిన నాలుగవ మహిళగా అయితే రికార్డు సృష్టించారు. రెండవ ప్రపంచ యుద్ధాంతరము చిన్నపిల్లల అవసరాల కోసం ఏర్పాటు తన సేవలకు గాను ఏ సంవత్సరంలో నోబెల్ శాంతి బహుమతి పొందింది? ఆన్సర్ ఆప్షన్ ఏ 1965, యూనిసెఫ్ అండి. రెండవ ప్రపంచ యుద్ధానంతరము చిన్నపిల్లల అవసరాల కోసం ఏర్పాటుకు గాను తన సేవలకు గాను ఏ సంవత్సరంలో నోబెల్ శాంతి బహుమతి? 1965, యూనిసెఫ్ కోసం. ఓకే, క్రింది వాటిని జతపరచండి. Trygve Lie, U Thant, Javier Perez, Kofi Annan ఏ సంవత్సరంలో వీరు ఐక్యరాజ్య సమితి అధ్యక్షులుగా పనిచేశారు? చూద్దాం వన్ బై వన్. ముందు ట్రిగ్వేలి 1882-91, యూథాండ్ 1961 నుంచి 71 వరకు 10 ఇయర్స్. నెక్స్ట్ సారీ ముందు బి ట్రిగ్వేలి 1946 నుంచి 52 అండి, 1946 నుంచి 52. నెక్స్ట్ యూథాండ్ 1961 నుంచి 71. తర్వాత జేవియర్ పెరేజ్ 1982 నుంచి 91, కోఫీ అన్నన్ 1997 నుంచి 2006 వరకు కూడా వీరు సెక్రటరీ జనరల్గా పనిచేయడాన్ని చూడవచ్చు. ప్రపంచ దేశాల మధ్య స్వేచ్ఛా వాణిజ్యాన్ని ప్రోత్సహించుటకు 1948లో ఏర్పాటైన సంస్థ? ఆప్షన్ బి ఘాట్ అంటారండి. ఓకే, నెక్స్ట్ క్రింద ఇవ్వబడినవి దేనికి చెందినవి? యుఎన్ఓ అనుబంధ సంస్థల్లో పెద్దది, వైజ్ఞానిక పూర్వ పెట్టుబడులకు ఆకారానికి సంబంధించిన అతిపెద్ద బహుళ సంస్థ, యుఎన్ఓ వైజ్ఞానిక సహాయ కార్యక్రమాలకు కావాల్సిన నిధులను సమకూరుస్తుంది. ఏంటండి అది? పైన ఇవ్వబడిన అంశాలు ఏ సంస్థకు సంబంధించినవంటే ఆప్షన్ బి ఐక్యరాజ్యసమితి అభివృద్ధి కార్యక్రమము. ఇంపార్టెంట్.
2017 నవంబర్లో UNESCO director general Audrey Azoulay నియమితులయ్యారు. ఆయన ఏ దేశానికి చెందినవారు? ఆప్షన్ బి ఫ్రాన్స్ అండి, ఫ్రాన్స్. క్రింద ఇవ్వబడిన వానిలో ఐక్యరాజ్యసమితి అధికార భాషలు కాని దానిని గుర్తించండి. ఐక్యరాజ్యసమితి అధికార భాషలు కానివి Spanish, English, Japanese, German. Answer option C అండి, 3 మరియు 4, జపనీస్ మరియు జర్మన్ కావు. ఇంపార్టెంట్. 2011 జూలైలో యుఎన్ఓ సభ్యత్వం పొందిన 193వ దేశం క్రింద ఇవ్వబడిన వానిలో ఏదో గుర్తించండి. 193వది ఆప్షన్ బి అండి, దక్షిణ సుడాన్. దక్షిణ సుడాన్. నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరికాని వాక్యం ఏది? నానాజాతి సమితికి అనుబంధంగా ఒక స్వతంత్ర ప్రతిపత్తి గల సంస్థగా ఐఎల్ఓను 1946లో స్థాపించారు. అంతర్జాతీయ వ్యవసాయ అభివృద్ధి నిధి కార్యకలాపాలు 1975లో ప్రారంభమయ్యాయి. సరికానివి ఏంటండి? ఆప్షన్ బి రెండు కూడా సరికావన్నట్లుగానే మనకు తెలియజేశారు. నెక్స్ట్ వన్, ఐక్యరాజ్యసమితి ఆవిర్భావానికి కారణమైన అట్లాంటిక్ చార్టర్పై 1941 ఆగస్టు 14న సంతకాలు చేసిన వారెవరు? చూద్దాం. బ్రిటిష్ ప్రధానమంత్రి విన్స్టన్ చర్చిల్, అమెరికా అధ్యక్షుడు ఫ్రాంక్లిన్ డి రూజ్వెల్ట్, దక్షిణాఫ్రికాకు చెందిన John Christian and Trygve Lie. Answer option A అండి, 1 మరియు 2 సరైనవండి. ఓకేనా? బ్రిటిష్ ప్రధానమంత్రి విన్స్టన్ చర్చిల్, అమెరికా అధ్యక్షుడు ఫ్రాంక్లిన్ డి రూజ్వెల్ట్ వీరిద్దరు కూడా సంతకాలు చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ వన్, మొదటి ప్రపంచ యుద్ధానంతరము ప్రపంచ శాంతి కొరకు ఏర్పాటు చేయబడిన సమితి? ఆప్షన్ బి నానాజాతి సమితి. నెక్స్ట్ వన్, భారతదేశం ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం పొందినటువంటి సంవత్సరం ఏది? ఆప్షన్ ఏ 1945. స్వతంత్రానికి పూర్వమే మరి ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం అయితే పొందడాన్ని మనము చూడవచ్చు. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన వానిలో యుఎన్ఓలో చేరిన దేశాలను గుర్తించండి. క్రింది వానిలో యుఎన్ఓలో చేరిన దేశాలను గుర్తించండి. 190వ సభ్యదేశం, 91వది, 92, 93. ఏ ఏ దేశాలండి ఇవన్నీ కూడా చూద్దాం వన్ బై వన్. 190వ దేశము స్విట్జర్లాండ్, 191వ దేశము తూర్పు తైమూర్, 192వ దేశము మాంటినీగ్రో, 193వ దేశము దక్షిణ సుడాన్ రీసెంట్గా. ఓకే, 1945 జూన్ 26న శాన్ ఫ్రాన్సిస్కోలో జరిగిన సమావేశంలో యుఎన్ చార్టర్పై ప్రారంభంలో ఎన్ని దేశాలు సంతకం చేశాయి? ఆన్సర్ ఆప్షన్ సి అండి, 50 దేశాలు. Important question.
క్రింది వానిలో సరికాని వాక్యం. అంతర్జాతీయ న్యాయస్థానం ప్రధాన కార్యాలయం న్యూయార్క్లో ఉంది. ఆఫ్రికా ఎకనామిక్ కమిషన్ జెనీవాలో ఉంది. సరైన సమాధానం ఆప్షన్ సి, రెండు కూడా సరికావు. ఓకే, రెండు కూడా తప్పు. అంతర్జాతీయ న్యాయస్థానము ది హేగ్లో ఉంది, the Hague. Africa economic commission మరి ఇథియోపియాలో ఉంటుంది. Okay, next one, UNO secretary జనరల్గా పనిచేసి పదవిలో ఉండగా మరణించిన వ్యక్తి ఎవరు? ఫస్ట్ వ్యక్తి అండి ఆప్షన్ సి డాగ్ హ్యామర్స్ ఓల్డ్ అనేటువంటి వ్యక్తి ఐక్యరాజ్యసమితి సెక్రటరీ జనరల్గా పనిచేసినటువంటి టైంలో మరి మరణించడము జరిగింది. నెక్స్ట్, సెక్రటేరియన్ పదవికి పోటీ చేసిన తొలి భారతీయుడు ఎవరు? ఓకే, ఐక్యరాజ్య సమితికి పోటీ చేసి అధ్యక్షుడిగా పోటీ చేసిన తొలి భారతీయుడు శశి తరూర్ ఏ రాష్ట్రానికి చెందినవారు? శశి తరూర్ గారు పోటీ చేశారండి కేరళ. ఓకే, కేరళ రాష్ట్రానికి. క్రింద ఇవ్వబడినవి దేనికి చెందినవి చూద్దాం. Asia Pacific Economic Commission, Western Asia Economic Commission, Europe Economic Commission, Africa Economic Commission. ఇవి దేనికి చెందినవండి ఇవన్నీ? ఆప్షన్ ఏ భద్రతా మండలిలో ఇవి ఒక పార్ట్స్ అండి. భద్రతా మండలిలో విభాగాలుగా వీటిని మనము చెప్పుకోవచ్చు. ఆర్థిక సామాజిక మండలి సభ్య దేశాల పదవీ కాలం ఎన్ని సంవత్సరాలు? ఆర్థిక సామాజిక మండలి సభ్య దేశాల పదవీ కాలం ఆప్షన్ సి 3 సంవత్సరాలు. క్రింద ఇవ్వబడిన వానిలో భద్రతా మండలి ముఖ్య విధులు ఏవో గుర్తించండి. భద్రతా మండలి ముఖ్య విధులు: శాంతి పరిరక్షణ చర్యలు చేపట్టడం, సభ్య దేశాల మధ్య వివాదాలు పరిష్కరించడం, జనరల్ అసెంబ్లీ సభ్యులుగా వ్యవహరించడం, ప్రజలందరికీ అత్యుత్తమ ఆరోగ్య సదుపాయాలు కల్పించుట. ఆన్సర్ ఏంటి మరి? ఆప్షన్ ఏ 1 మరియు 2 సరైనవి. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, అనుబంధంగా ఉన్న స్వతంత్ర ప్రతిపత్తి గల సంస్థను 1919లో స్థాపించారు. అయితే ఆ సంస్థ ఏది? ఇంపార్టెంట్. ఆప్షన్ సి అంతర్జాతీయ కార్మిక సంస్థ. ఇంపార్టెంట్. ఐక్యరాజ్యసమితి శరణార్థుల హై కమిషన్ సంస్థ నోబెల్ శాంతి బహుమతిని ఏ సంవత్సరంలో పొందింది? ఏ సంవత్సరాల్లో లభించిందండి మరి? ఆన్సర్ ఆప్షన్ సి అండి, 1 మరియు 3. 1955 అండ్ 1981లో నోబెల్ శాంతి బహుమతి పొందింది ఐక్యరాజ్యసమితి శరణార్థుల హై కమిషన్ సంస్థ. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, ప్రపంచ వాణిజ్య సంస్థలో మొత్తం ఉన్న ప్రస్తుతం ఉన్న సభ్య దేశాల సంఖ్య ఎంత? WTO world trade ఆర్గనైజేషన్లో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి అండి, 1964 ఉన్నాయి ప్రజెంట్. సో గాయస్, ఇది ఈ రోజుకు సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ ఐక్యరాజ్యసమితి జనరల్ నాలెడ్జ్ టాపిక్ అండి. ప్రతిరోజు ఒక టాపిక్ పైన క్లాస్ అయితే అప్డేట్ చేయడం జరుగుతుంది. మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. చివరి వరకు చూసిన వారికి చాలా చాలా thanks. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, ఓకేనా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you, thank you for support. Have a nice day. Bye.